ఒక చిన్న పట్టణంలో దేవ్ అనే మధ్య వయస్కుడు జీవించేవాడు. అతను ఒక చిన్న కార్పెంటర్. ప్రతిరోజూ కష్టపడి పనిచేసేవాడు, కాని పెద్దగా డబ్బు రావడం లేదు. అతనికి వ్యాపారం పెంచుకోవాలని కోరిక ఉండేది. ఎంత కష్టపడినా వ్యాపారం వృద్ధిలోకి వచ్చేది కాదు. ఒకరోజు పనిముట్ల దుకాణం బయట బైబిల్ వాక్యం విన్నాడు. యెహోవాలో ఆనందింపుము, ఆయన నీ హృదయవాంఛలు నీకు అనుగ్రహించును. ఆ మాటలు అతని హృదయంలో నిలిచిపోయాయి. అతను తన నిరాశను విడిచిపెట్టి దేవునిలో ఆనందం కనుగొనడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు పనిచేసే సమయంలో దేవుడి పాటలు పాడుతూ ప్రార్థిస్తూ ఉండేవాడు. కొన్ని నెలల తర్వాత ఆశ్చర్యకరమైన మార్పు వచ్చింది. ఒక ప్రసిద్ధ చర్చికి పెద్ద పనుల ఆర్డర్ వచ్చింది. అది అతని జీవితాన్ని మార్చేసింది. వ్యాపారం పెరిగింది, కీర్తి వచ్చింది. చివరికి అతను అందరికీ ఒకే విషయం చెప్పేవాడు: నిజమైన ఆనందం దేవునిలో ఉంచితేనే మన కలలు సాకారం అవుతాయి. ఆయన సమయానికి ఆయన తీర్చుతాడు. యెహోవాలో ఆనందింపుము, ఆయన నీ హృదయవాంఛలు నీకు అనుగ్రహించును. కీర్తనలు గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనము నుండి. ఈ వాక్యం మనకు చెబుతున్నది, దేవునిలో మన ఆనందాన్ని ఉంచుకోవాలి. మన ఆశలు, మనసులోని కోరికలు దేవుని చిత్తప్రకారంగా ఆయన దగ్గర వుంచినప్పుడు ఆయన వాటిని తీర్చడానికి మార్గం చూపుతాడు. నిజమైన సంతోషం భౌతిక విషయాల్లో కాకుండా దేవునితో ఉన్న సన్నిహిత సంబంధంలో ఉంటుంది. ఈ వచన భావము: ఆనందానికి మూలం దేవుడే అంటే భౌతిక సంపద, విజయాలు తాత్కాలికం. కానీ దేవునిలో ఉండే ఆనందం నిత్యమైనది. హృదయవాంఛలు తీర్చే దేవుడు అంటే మనం నిజంగా ఆయనను ఆనందించగా మన కోరికలు ఆయన చిత్తానికి అనుగుణంగా మారతాయి. ఆపైన ఆయన ఆ కోరికలను నెరవేర్చుతాడు. సమర్పణ అంటే మన జీవితం, ఆశలు, కలలు దేవునికి అప్పగిస్తే ఆయన తన పరిపూర్ణమైన సమయానికి వాటిని నెరవేర్చుతాడు. మొత్తానికి ఈ వాక్యం దేవునితో ఆనందంగా జీవించు, ఆయన నీ కోరికలను తీర్చుతాడు అని మనకు హితబోధ చేస్తోంది.